ఒక ద్వీపం ఉంది. ఇది కేవలం భూభాగం కాదు, మానవ ఆశలకు పునాది. స్వేచ్ఛాజ్యోతిగా నిలిచిన ఈ విగ్రహం ఒక కట్టడం కాదు, ఇది ఒక వాగ్దానం. ప్రపంచం నలుమూలల నుండి నిస్సహాయంగా, నిరాశగా వచ్చిన లక్షలాది మందికి స్వాగతం పలికిన ఒక సజీవ ప్రతీక. 17వ శతాబ్దంలో న్యూ ఆమ్స్టర్డామ్గా, ఆ తరువాత న్యూయార్క్గా ప్రతి పేరు, ప్రతి అడుగు ఒక కొత్త చరిత్ర. ఒకప్పుడు పచ్చని నేల ఇప్పుడు ప్రపంచ ఆర్థిక శక్తికి కేంద్రం. ఈ నగరం కష్టపడే వారి చెమటతో, విఫలమైన వారి కన్నీళ్లతో నిర్మించబడింది. అందుకే న్యూయార్క్ కేవలం ఒక నగరం కాదు, ఇది ఒక పోరాటం, ఇది ఒక జీవన విధానం, ఒక తిరుగుబాటు. ఈ మహానగరంలో ప్రతి అడుగు ఒక సజీవ కథ. ఇక్కడ గగన చుంబిత భవనాలు మానవుడి ఆశయాలను ఆకాశానికి చాటుతుంటే, వీధుల్లోని ప్రతి గొంతు ఒక కొత్త యుగానికి నిదర్శనం. ఈ నగరం వైరుధ్యాల సమూహం. పగలంతా ఆర్థిక యుద్ధం, రాత్రంతా వినోదాల కోలాహలం. దూరం నుండి చూస్తే ఇది ఒక అద్భుత దృశ్యం, కానీ లోపల చూస్తే ఇది మానవ పోరాటాల రంగం. ఎక్కడైనా మాయమైపోగల కల ఇక్కడ కరిగి.